ఢిల్లీకి పిలిచి క్లాస్ పీకిర్రు. రేవంత్ తీరుపై అధిష్టానం సీరియస్. రాహుల్ ఆదేశాలతో రేవంత్తో కేసీ భేటీ. రాష్ట్ర రాజకీయాలపై సుదీర్ఘ చర్చ. హైడ్రా కూల్చివేతలపై సీరియస్. ఒంటెత్తు పోకడలొద్దు, పార్టీని ఒక్కడిదే కాదు, స్వలాభం కోసం కాదు, పార్టీ కోసం పనిచేయాలి. లైన్ దాటొద్దని వార్నింగ్ ఇచ్చిన అధిష్టానం. హైడ్రా విషయంలో రేవంత్ పై సీనియర్ల ఫిర్యాదు. ఢిల్లీకి పిలిపించుకొని ఇక సీరియస్ వార్నింగ్ ఇచ్చారట ఢిల్లీ అధిష్టానం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి. సారు మొన్న పోయిండు కదా హుటాహుటిన, అరే ఎటువంటి మరి ప్రణాళిక లేదు, ప్లానింగ్ లేదు, అయినా కూడా సారేంది బిజీ బిజీగా ఢిల్లీకి బయలుదేరిపోతుందని చెప్పి రాజకీయ వర్గాలల్లా మీడియాలో చర్చ జరిగింది. ఇక తీరా నిన్న చూసుకుంటే ఎక్కడ సంస్కృతి ఇష్టానుసారంగా చేస్తా ఉన్నారు. ఇగో పార్టీ మీ ఒక్కలదే కాదు, పార్టీ అంటే జాతీయ పార్టీ, దేశవ్యాప్తంగా ఉంది, మీకు ఇష్టం వచ్చినటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి కాదని చెప్పి సీరియస్ అయినట్టు కూడా క్లియర్గా కనపడతా ఉంది. ఇక సోనియా రాహుల్ మాత్రానికి టైం ఇయ్యలేదట. టైం ఇయ్యలే, నిరాశతో వెనుదిరిగినట్టు సీఎం రేవంత్. ఎన్నికల బిజీలో రేవంత్ను పట్టించుకొని రాహుల్ సోనియా అపాయింట్మెంట్ కోసం ప్రయత్నం. మంగళవారం మధ్యాహ్నం దాకా ఎదురుచూపు. అపాయింట్మెంట్ దొరకపోవడంతో చివరికి ఖర్గేతో నలభై నిమిషాల పాటు సమావేశం, యాభై నిమిషాల పాటు కేసీ వేణుగోపాల్తో భేటీ. నిన్న రాత్రి ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకు తిరుగు ప్రయాణం బట్టి ముఖ్యమంత్రి గారు ఇంటికి వచ్చేసిందట. హైడ్రా కూల్చివేతలపై మాత్రానికి సీరియస్ అయిపోయింది. లైన్ దాటొద్దు, లైన్ దాటితే మాత్రానికి పార్టీ లైన్ ఏదైతే ఉందో ఇగో కార్యకర్తలు లేకపోతే నాయకులు అంతా కూడా ఒకటేలాగా పోవాలి, కానీ ఒంటెద్దు పోకడలు పోతే మాత్రానికి ఇబ్బంది అవుతుంది. ఇప్పటికైనా సరే ఆచితూచి జాగ్రత్తగా పోండి కానీ అని చెప్పి సీరియస్ అయినట్టు కనపడతా ఉంది. చూడండి, సీఎం రేవంత్ రెడ్డిపై హైకమాండ్ ఫైర్ అయినట్టు తెలుస్తోంది. ఢిల్లీలో పార్టీ పెద్దలతో సమావేశమైన సందర్భంగా అక్షింతలు వేసినట్టు సమాచారం. పార్టీ లైన్ మీరు వెళ్ళొద్దని సీరియస్ వార్నింగ్ ఇచ్చినట్టుగా ఢిల్లీ వర్గాలు చెబుతున్నాయి. ఒక పక్క కూల్చివేతలపై జాతీయ స్థాయిలో బీజేపీపై పోరాడుతుంటే మరో పక్కన రాష్ట్రంలో ఆ పార్టీ బుల్డోజర్ సంస్కృతిని తీసుకొస్తావా అంటూ తీవ్ర స్థాయిలో మండిపడ్డట్టు తెలుస్తోంది. ఒంటెద్దు పోకడలకు పోవద్దని సీఎం రేవంత్ రెడ్డిని హెచ్చరించినట్టుగా చెప్తా ఉన్నారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన హెచ్చరికలు మందలింపులతో సాగినట్టుగా ప్రచారం జరుగుతోంది. ఆయనపై పార్టీ అధిష్టానం సీరియస్ అయిందని, ఇష్టారాజ్యంగా వెళ్తానంటే కుదరదని చెప్పి తేల్చి చెప్పినట్టుగా తెలుస్తోంది. హైడ్రా కారణంగా పార్టీ ప్రతిష్ట దెబ్బతింటుందని ఆగ్రహం వ్యక్తం చేసిందట. పార్టీ సీనియర్ల సలహాలు తీసుకోకుండా ఒంటెద్దు పోకడగా వెళ్లడంపై మందలించిందని సమాచారం. ఇక సీనియర్లంతా కూడా ఆల్రెడీ సీనియర్లంతా కూడా హైడ్రా మీద చెప్పినా వినలేదు, కొన్ని కొన్ని నిర్ణయాలు ఇష్టానుసారంగా తీసుకుంటా ఉన్నారని చెప్పి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీ సీనియర్లంతా కూడా అధిష్టానానికి ఫిర్యాదు చేసిర్రు. ఇక కాంగ్రెస్ పార్టీ అంటేనే ఈ ఫిర్యాదులు లేకపోతే చిట్ తిట్లు చివాట్లు ఇవన్నీ ఉంటాయి కదా. ఏమంటే రాహుల్ని రేవంత్ రెడ్డిని రేవంత్ రెడ్డిని పిలవమని చెప్పారట. ఇక అక్కడ ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఎన్నికల బిజీలో సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారు వాళ్ళు బిజీగా ఉన్నారు. వాళ్ళు బిజీగా ఉంటే కేసీ వేణుగోపాల్ గారితో మల్లికార్జున ఖర్గే గారితో కూర్చోబెట్టి క్లియర్గా ఇగో సీనియర్ల సలహాలు సూచనలు తీసుకోవాలి, మంచి ఏందో చెడేందో తెలుసుకోవాలి, అని చెప్పేసి క్లియర్. ఇక బుల్డోజర్ సంస్కృతి ఏదైతే ఉందో అది మనది కాదు, అది బీజేపీ పార్టీది. దేశవ్యాప్తంగా బుల్డోజర్ సంస్కృతి మీద మనం వ్యతిరేకంగా పోరాడుతూ ఉన్నాం, మనమే చేస్తే ఎట్లా? ఇగో పార్టీని ఒక్కందే కాదు, ఎంతోమంది పార్టీని ఇక్కడ నిలబెట్టిండ్రు, అంతేగాని ఒంటెద్దు పోగడ పోయకుండా ఇష్టం వచ్చిన నిర్ణయాలు తీసుకుంటే కుదరదని చెప్పి కూడా క్లియర్గా రేవంత్ రెడ్డికి నిన్న ఢిల్లీ అధిష్టానం మాత్రానికి చురకలు అంటించినట్లు, చివాట్లు పెట్టినట్టు మాత్రం తెలుస్తూ ఉంది.